బెల్లంపల్లి ప్రభుత్వాసుపత్రిలో తెలంగ్ ప్రణవ్ జన్మదినం సందర్భంగా సాయి భోజన్ అన్నదానం మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు తెలంగ్ విజయ యశ్వంత్ కుటుంబీకుల ఆర్థిక సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరిలు మాట్లాడారు.
బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో తెలంగు ప్రణయ్ జన్మదినం సందర్భంగా సాయి భోజన అన్నదానం మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు తెలంగు విజయ్ యశ్వంత్ కుటుంబీకుల ఆర్థిక సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి మాట్లాడుతూ ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్థులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి, దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దామని పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు చేరిపోతుల చంద్రకళ, సేవకులు భోగే మధుకర్, మహేష్, తిరుపతి, దాతలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సాయిరాం. తెలంగ ప్రణవ్ జన్మదినం సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులు విజయ యశ్వంత్ కుటుంబీకులు ఇచ్చిన ఆర్థిక సహకారంతో ఈరోజు బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణులకు, బాలింతలకు, డయాలసిస్ పేషెంట్లకు, రోగులకు, అన్నార్థులకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు నిత్య అన్నదాన సేవా కార్యక్రమాలు ప్రతి మంగళవారం ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణులకు మరియు రోగులకు అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సనాతన ధర్మంలో భాగంగా షిర్డీ సాయిబాబా వారి బోధనలను స్ఫూర్తిగా తీసుకొని బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా దృక్పథంతో నిత్యం సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరించి అన్నదానంతో తృప్తిపరచడమే బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ యొక్క ముఖ్య లక్ష్యం. దాతలు ఎవరైనా స్పందించాలనుకుంటే బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్ని సంప్రదించాలని, ప్రతిరోజు పుట్టినరోజు జ్ఞాపకార్థం మరియు పెళ్లి రోజు ఏదైనా సందర్భమైనా సరే దాతలు విరాళం అందించేవారు సంస్థ మేనేజర్ని సంప్రదించగలరని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అందరికీ సాయిరాం.
సాయిరామ్.
ఈమెకి ఆమె రాణితలేదు, ఈమె పోతలేదు. నిమిషాల పని.
ఆమె
ఆమె కూడా అమెరికా.
సాంబార్ వేసి.
తిన్నావమ్మ? ఏం పోతుంది? పడి పడి కాన్నారు నోరు చేసేది తినకపోతే తినడే. సాంబార్ మంచిగా పుల్ల పుల్ల.
సార్ పండారీపూర్, సార్ పండారీపూర్. ఇంకోరా? ముగ్గురుకా? ఎంతమంది?
ఏ ఊరమ్మా? ఐవమ్మ తాండూరు.
గూడెంలో ఉంటావు కదా?
ఇంకా పువ్వు ఇంకా పువ్వు లేదు.
ఉన్నావా నువ్వు?